Tollywood heroine Lavanya Tripathi mega కోడలిగా మారిన సంగతి తెలిసిందే. గత ఏడాది వరుణ్తో ఈ అమ్మడి పెళ్లి ఘనంగా జరిగింది. పెళ్లి తర్వాత హనీమూన్, వెకేషన్ అన్ని పూర్తి చేసుకున్న అనంతరం వరుణ్ ప్రస్తుతం సినిమా షూటింగ్ పనుల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. దీంతో లావణ్య చేసేదేమీ లేక తన పుట్టింటికి వెళ్ళిపోయింది. కాగా పెళ్లి తర్వాత లావణ్య త్రిపాఠి ఒకటి రెండు సినిమాలకు కమిట్ అయినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన అన్ని విషయాలను అభిమానులతో పంచుకుంటుంది. ఈ క్రమంలోనే తాజాగా ఆమె ఇన్స్టాగ్రామ్ వేదిక ద్వారా షేర్ చేసినటువంటి స్టోరీ ప్రస్తుతం వైరల్గా మారింది. ఏంటంటే లావణ్య పనుల నిమిత్తం బయటికి వెళ్ళిన ప్రతిసారి తనతో పాటు తన పెడ్డాగును తీసుకొస్తూ సందడి చేస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా తనతో కలిసి వెళుతున్నటువంటి ఒక వీడియోను మీ అండ్ my girl అంటూ లవ్ సింబల్తో ఇన్స్టాగ్రామ్ వేదిక ద్వారా షేర్ చేసింది. ఇక ఈ వీడియోపై నెటిజన్లు లావణ్య తన భర్తను పక్కకు పెట్టి పూర్తిగా తన పెడ్డాగుతో గడుపుతుంది అంటూ నిహారికని ఫాలో అవుతుంది అంటూ వివిధ రకాలుగా కామెంట్లు చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.